Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో 100% రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల, చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపల చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి, దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా 40 పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, 10 ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము మిథున రాశి వారికి రాబోయే సంవత్సరం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో చంద్ర రాశి ఆధారంగా చూడన్నా, లగ్న రాశి ఆధారంగా చూడాలంటే రెండు రాశి ఆధారంగా చూడండి. ఒకటి లగ్న రాశి ఆధారంగా, రెండోది చంద్ర రాశి ఆధారంగా చూడండి. ఎందుకంటే సంవత్సర రాశి ఫలాలు కాబట్టి రెండు రాశుల ఆధారంగా చూస్తేనే మంచి ఫలితాలు తెలుసుకుంటారు, అర్థం అవుతాయి.
ఎందుకంటే డైలీ రాశి ఫలాలు ఏవైతే చూస్తారో అవి చంద్రరాశితో చూడాలి. కానీ మంత్లీ, ఇయర్లీ ఏవైతే రాశి ఫలాలు చూస్తారో అవి లగ్న రాశి ఆధారంగా కూడా చూడాలి, చంద్ర రాశి ఆధారంగా కూడా చూడడానికి మీరు ప్రయత్నించండి. అని మీ జాతకం లోపల దశ, అంతర్దశ అని ఉన్న గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మరి ఇంకా క్లియర్గా మీకు అర్థమవుద్ది. అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే ఇక్కడ మిథున రాశి వారికి ఇది కేవలం వన్ పార్ట్ కాదు, ఎక్కువ ఐదు పార్ట్లు ఉండబోతున్నాయి, ఇంకా నాలుగు పార్ట్లు ఉండబోతున్నాయి. అందులోపల ఎగ్జాంపుల్తో సహా ఎలా ఉండబోతుంది మీకు నేను చెప్పడానికి ప్రయత్నించుతా. అంటే జాతకంలో మనం ఎలా తెలుసుకోగలుగుతాము దాని ప్రభావం అని మీకు రాబోయే రోజుల్లో చెప్పడానికి ప్రయత్నించుతా అని క్లుప్తంగా చెప్తాను, మరి ఎక్కువ టైం అయితే తీసుకోను. చూడండి, మిథున రాశి వారికి ప్రెసెంట్ టైం ఏదైనా బ్యాడ్ నడుస్తుందా అంటే బ్యాడ్ అని మనం చెప్పలేము, బ్యాడ్ అని మనం అనలేము. కానీ ఒక విషయం ఏంటంటే ప్రెజెంట్ దేవగురు బృహస్పతి ద్వాదశ స్థానంలో ఉన్నాడు. ఇక్కడ ఏంటంటే కర్మాధిపతి ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల ఏ పని సరిగ్గా టైంకి అవ్వట్లేదు. అని ప్రెజెంట్ ఏంటంటే దేవగురు బృహస్పతి కర్మాధిపతి ద్వాదశ స్థానంలో రెట్రోగ్రేడ్లో ఉండబోతున్నాడు, ఫిబ్రవరి వరకు ఉండబోతున్నాడు. అండ్ దేవగురు బృహస్పతి రాశి పరివర్తన చేసుకున్న తర్వాత మీ రాశిలో వస్తాడు. ఒక మాటలో నేను చెప్పాలంటే ఆఫ్టర్ ఏప్రిల్ తర్వాత మీరు చేసే పని లోపల కాస్త వేగం పెరుగుతుంది. ఆఫ్టర్ ఏప్రిల్ తర్వాత మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పని లోపల వేగం పెరుగుతుంది. అంతవరకు కాస్త అటు ఇటు టైం పడుతుంటది, నెమ్మదిగా అవుతుంటది, కొన్నిసార్లు లేట్ కూడా అవుతుంటది. మీరు ఎంత ప్రయత్నించినా కూడా దాని అవుట్పుట్ సమయానికి సరిగ్గా అందలేకపోవడం వల్ల కాస్త ఫ్రస్ట్రేషన్, కోపం రావడం ఇది స్వాభావికం. ఓకే, ఇంకొక పాయింట్ చూసుకున్నట్లయితే శనిదేవుడు రాశి పరివర్తన చేసుకుని ఎప్పుడైతే కర్మస్థానంలో వస్తాడో ఆ టైంలో ప్రత్యేకంగా అవుతుంది ఏంటంటే ఒక విషయం తెలుసుకోండి. మిథున రాశి వారు ఎవరైనా కానివ్వండి, మీ జాతకంలో శనిదేవుడు ఏ స్థితిలో ఉన్నాడో దాని ఆధారంగానే ఇక్కడ శనిదేవుడు దశమ స్థానంలో వచ్చిన తర్వాత ఫలితాలు మారుతుంటాయి. నేను మామూలుగా శనిదేవుడు దశమ స్థానంలో వచ్చిన తర్వాత ఫలితాలు ఎలా ఉంటాయి చెప్పాలంటే, కర్మకారకుడు కర్మస్థానంలో వచ్చిన తర్వాత ఉద్యోగం లేని వారు, ఎవరికి ఏ పని లేని వారు ఏదో ఒక పని చేయడానికి మొదలు పెడతారు. అది చేయడం మొదలు పెట్టే కన్నా ముందు ఒకటి ఏంటంటే ఒక ఇన్సిడెన్స్ అవుతుంది, ఒక ఇన్సిడెన్స్ జీవితంలో అవుతుంటది. ఆ ఇన్సిడెన్స్ ఆధారంగా ఆ వ్యక్తి పని చేయడానికి మొదలవుతుంటాడు. అంటే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే టైం మనల్ని నేర్పుతుంటది మనం ఎలా నడుచుకోవాలని. కొన్నిసార్లు మనమే ముందుగా నడుచుకుంటుంటాం మనం ఎలా బ్రతకాలని. కానీ రాబోయే రోజుల్లో మిథున రాశి వారికి టైమే నేర్పిస్తుంది మనం ఎలా ఉండాలి, ఎక్కడ అడ్జస్ట్మెంట్ అవ్వాలి, అది మీకే అర్థం అవుతుంటది. హెల్త్ పరంగా మిథున రాశి వారు చాలా చాలా కేర్ తప్పకుండా మీరు తీసుకోవాల్సిందే. హెల్త్ పరంగా మిథున రాశి వారికి రాబోయే రోజుల్లో జనవరి నుంచి ఏప్రిల్ మే వరకు అంత అనుకూలంగా లేదు. హెల్త్ పరంగా అంత అనుకూలంగా లేదు. కాస్త హాస్పిటల్లో ఖర్చులు అవుతుంటాయి, కాస్త చిన్న చిన్న ఖర్చులు అవుతుంటాయి. మీకు లేకపోయినా మీ ఫ్యామిలీలో ఎవరైనా ఉన్నట్లయితే అటుపక్కన ఖర్చులు అవ్వడం ఇది మిథున రాశి వారికి నార్మల్ ప్రెడిక్షన్ అయితే ఉండబోతుంది. ఇంకొక పాయింట్ ఏంటంటే కేతు మీ రాశి నుంచి చతుర్థ స్థానంలో ఉన్నాడు. కుటుంబం లోపల ఒక తెలియని భయమైన స్థితి కలుగుతుంటుంటది.
మిథున రాశి వారికి కుటుంబం లోపల ఒక రకమైన తెలియని భయం పరిస్థితి కలుగుతుంటుంది. ఇది మీరు ఏదైనా అనుకోవచ్చు, కుటుంబం అంటే ఫ్యామిలీ వచ్చుద్ది, అంటే ఫ్యామిలీ అంటే కుటుంబం నాకు తెలుసు. అందులోపల మన మదర్, ఫాదర్, వైఫ్ కావచ్చు, పిల్లలు కావచ్చు, ఇంకా రిలేటివ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ అనుసారంగా ఈ కేతు వాళ్ళకి సంబంధించిన విషయాల లోపల భయం ఎక్కువ కలిగిస్తూ ఉంటాడు. ఈ కేతు ఎప్పుడైతే మీ అంటే తృతీయ స్థానంలో వెళ్తాడు, రాశి పరివర్తన చేసుకొని థర్డ్ హౌస్లో వస్తాడో, అప్పుడు ఈ కేతు మీకు ఆధ్యాత్మిక క్షేత్రాల లోపల కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడం లోపల చాలా చాలా మీకు సపోర్ట్ ఇచ్చి తీరుతాడు. సోషల్ మీడియా నుంచి ఇంతవరకు ఎవరికి ఏం తెలియని వ్యక్తి కూడా అప్పుడు ఆఫ్టర్ ఏప్రిల్ తర్వాత సోషల్ మీడియా నుంచి డబ్బు సంపాదించే అవకాశం అయితే కనబడుతుంది. నేమ్ ఫేమ్ పని, నేమ్ అలాగే ఫేమ్ అక్కడ మీ గుర్తింపు కూడా పెరిగే అవకాశాలు ఉండబోతున్నాయి. ఇంకొక విషయం, అంతవరకు ఎలా ఉంటుందంటే అంతవరకు భయమైన స్థితి ఉంటుంటుంది, కాస్త బాధ్యతలు పెరుగుతుంటాయి, బాధ్యత నెరవేర్చాలి, అది మీకు కలుగుతూనే ఉంటుంటుంది. ఇంకొక పాయింట్, శనిదేవుడు ప్రెజెంట్ భాగ్యస్థానంలో ఉన్నాడు. ఈ శని 10th aspect షష్ఠ స్థానం మీద ఉంది. దేవగురు బృహస్పతి ఉండబోతున్నాడు. దీని ప్రభావం అది అలాగే రాహు సంబంధం కూడా షష్ఠ స్థానంతో ఉండడం వల్ల ఒక మాటలో చెప్పాలంటే ఏప్రిల్ వరకు ఈ షష్ఠ స్థానం ఈ మూడు గ్రహాలతో యాక్టివేట్ అయి ఉంటది. కాబట్టి అప్పుల వల్ల కాస్త హెల్త్ కండిషన్ పాడవుతుంది, లేకపోయినట్లయితే కొన్ని గతంలో చేసిన కొన్ని తప్పులు దాన్ని పరిణామం చూస్తుంటారు. లేకపోయినట్లయితే ఏం లేకపోయినా మన ఈగో వల్ల కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకుంటుంటారు. అలాగా ఏం లేకపోయినా కూడా, అలా కూడా ఏం లేకపోయినా భయం వల్ల కొన్ని తప్పులు చేసే అవకాశాలు అయితే ఉండబోతున్నాయి. ఏదేమైనా కానివ్వండి, ఏప్రిల్ వరకు మిథున్ రాశి వారు కొన్ని విషయాల లోపల ఆచి తూచి అడుగు ముందుకేయండి. మీరు ఏదో అనుకుంటారో అక్కడ ఏదో జరుగుతుంది. నేను ఎందుకు అంటున్నా ఏదో ఏదో అని, దశమ స్థానంలో రాహు ఉన్నాడు. ఎలా ఉన్నాడు? జలతత్వ రాశిలో ఉన్నాడు. ఈ జలతత్వ రాశిలో రాహు ఉంటే ఏమవుతుంది తెలుసా? ఎమోషనల్ లోపల మొండికెళ్ళి ఏదైనా నిర్ణయం తీసుకుంటే లేదా, ఇది మీకు కాదు మీ వెనకాల ఉన్న వారికి దెబ్బతీస్తుంది. ఇది మీకు కాదు మీ వెనక మీ ముందున్న వాళ్ళు కూడా దెబ్బతీస్తుంది. బీ కేర్ఫుల్గా చాలా జాగ్రత్తగా చూసి ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. విద్యార్థులకి మిథున్ రాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగుండబోతుంది. విద్యార్థులు మిథున్ రాశి వారు ఎవరైనా కానివ్వండి బాగుంటుంది, ఇబ్బంది లేదు. మంచి కెరియర్ పైన ఫోకస్ చేసే అవకాశాలు ఉండబోతున్నాయి. కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటారు, కొత్త కొత్త విషయాల లోపల ఆసక్తి పెరగబోతుంది. మిథున రాశిది ఒక అంటే సామాన్యమైన విషయం ఏంటంటే, వీళ్ళ ముందు ఎవరైనా కాస్త పెరుగుతున్నట్టు కనిపించినట్లయితే వీళ్ళకు కూడా కాస్త పెరగాలని అనిపిస్తుంటది, గ్రోత్ చేయాలని అనిపిస్తుంటది. కాబట్టి మిథున రాశి వారి ఫ్రెండ్షిప్ లోపల ఒక విషయం తెలుసుకోండి.
ఎప్పుడు ఫ్రెండ్షిప్ చేసినా పెద్దవాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయండి. మీరు కూడా ఆ కేటగిరీ లోపల తప్పకుండా వెళ్తుంటారు. చిన్నప్పుడు ఫాదర్స్ అంటే చిన్నప్పుడు ఇంట్లో చెప్తుంటారు, ఈ అబ్బాయితో ఫ్రెండ్షిప్ చేయకు, ఆ అబ్బాయితో ఫ్రెండ్షిప్ చేయను అంటే ఊరికే చెప్పరు, అది వాళ్ళ సైకాలజీ ఉంటుందని మనం అనుకుంటుంటాం. కాదు, అది కొందరికి వర్తించుద్ది, కొందరికి వర్తించదు. మిథున్ రాశి వారికి వర్తించుద్ది. మిథున్ రాశి వారు ఎవరితోటి ఫ్రెండ్షిప్ చేస్తారో వీళ్ళకు కూడా వాళ్ళగా తప్పకుండా అవ్వాలని అనిపిస్తుంటుంది. కాబట్టి ఫ్రెండ్షిప్ ఎప్పుడు హై లెవెల్ ఉన్న వ్యక్తులతోటి పెట్టుకోండి. మీ గోల్ అచీవ్మెంట్ అవ్వడానికి వాళ్ళు మీ లైఫ్ లోపల కొన్ని హెల్ప్ఫుల్ తప్పకుండా అవుతారు. అని సాటర్న్ ఎప్పుడైతే దశమ స్థానంలో వెళ్తాడో అప్పుడు వేరేలా అవుతుంది. మిథున రాశి వారి ఫాదర్ ఎవరైతే ఉన్నారో, మిథున రాశి వారి ఫాదర్స్ ఎవరైతే ఉన్నారో, అది ఎవరైనా కానివ్వండి, ఏ రాశి వారైనా కానివ్వండి, కానీ దాని ప్రభావం కూడా ఉంటుంది. ఎప్పుడైతే సాటర్న్ మీన రాశిలో వెళ్తాడో అప్పుడు ఈ మిథున రాశి వారి ఫాదర్కి అవుతుంది ఏంటంటే కాస్త భయం పెరుగుతుంది. భయము పెరుగుతుంది. దేనివల్ల భయం పెరుగుతుంది? చేస్తున్న పని ఇంకా బాగా చేయాలని, చేస్తున్న పని ఇంకా బాగా చేయాలని ఒక రకమైన భయం పెరుగుతుంది. బాధ్యత కూడా పెరుగుతూ ఉంటుంటుంది. మీరు దాన్ని భయం కూడా అనుకోండి, బాధ్యత అనుకోండి, కాస్త వీళ్ళు ఏదో చేయాలని కాస్త బాధ్యత కూడా పెరుగుతుంటుంది. కానీ మిథున రాశి వారికి నెక్స్ట్ ఇయర్ బాగా ఉండబోతుంది. ఆఫ్టర్ ఏప్రిల్ తర్వాత దీని అన్ని ప్రభావాలు మొదలవుతాయి. కానీ అంతవరకు ఏదైతే ఉందో ఇది మనం నెల రాశి ఫలాలు తెలుసుకుంటూనే ఉంటుంటాం, అది అర్థమవుతుంటాయి. అని ఇంకా డీప్లీ అర్థం చేసుకోవడానికి మనం ఇంకా రాబోయే రోజుల్లో పార్ట్లు ఉన్నాయి. Second part, third part, fourth part, దాని అనుసారంగా ప్రభావాలను మీకు చెప్పడానికి ప్రయత్నించుతాం. ఇందులో దశ కూడా చాలా ఇంపార్టెంట్. ఏ దశ అనుసారంగా మనము ఎలా చూసుకోగలుగుతాము. ఇక పరిహారాల గురించి కనుక చూసుకున్నట్లయితే మిథున రాశి వారు ఈ సంవత్సరం తప్పకుండా పితృపూజ తప్పకుండా చేయించుకోండి. పితృపూజ తప్పకుండా చేయించుకోండి. నేను మీకు ఎందుకు ఈ పితృపూజ గురించి మాట్లాడుతున్నా, 29th March రోజున మీ రాశి నుంచి దశమ స్థానం లోపల 6 గ్రహాల కలయిక కలగబోతుంది. ఈ 6-5 గ్రహాల కలయిక ఏదైతే ఉందో అది మీకు కాస్త ఇబ్బంది తెచ్చే అవకాశం ఉంది కార్యక్షేత్రాల్లో. దాని గురించి మీ పితృ పూజ చాలా అవసరం. దశమ స్థానం ఇది పితృస్థానం కాబట్టి పితృపూజ చాలా చాలా మీకు అది అవసరం ఉండి తీరుద్ది. మీరు తప్పకుండా ఈ సంవత్సరం పితృపూజ చేసుకొని తీరాల్సిందే. లేకపోతే పరిణామాలు చాలా భయంకరంగా తీవ్రంగా ఉండి తీరుతాయి. శ్రీమాత్రే నమః.